హాయ్, హలో, నమస్తే రైతు మిత్రులకు మరియు వ్యవసాయ ప్రేమికులకు. This is Govardhan Reddy. మీరు చూస్తున్నారు YGR agriculture vlogs. So నమస్తే ఫ్రెండ్స్. సో చాలా మంది రికమెండెడ్ వీడియో అనమాట. చాలా మంది ఏంటంటే పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు అండ్ పర్సనల్గా కాల్స్ చేస్తున్నారు. సో వాళ్ళ కోసం అని చెప్పేసి వీడియో చేస్తున్నాను. మాక్సిమం మేము నాటు వేసి దాదాపు 15 రోజులు అవుతుందన్న. మేము ఫస్ట్ ఫర్టిలైజర్ ఇది చల్లాము, ప్రజెంట్ ఏమేమి చల్లమంటారు, ఏది బాగుంటుంది అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. ఇంచుమించు దాదాపు ఒక 200 మెంబర్స్ వరకు నాకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అయ్యారు. సో వాళ్ళ కోసం అని అండ్ ఇంకా ముందు ముందు నాటు వేసే వాళ్ళ కోసం అని చెప్పేసి వీడియో చేస్తున్నాను. ఏం చల్లుకోవాలి మనం మొదటి దఫా ఆల్మోస్ట్ మీరు నాట్ల ముందు డిఏపి కానీ 20-20-0-13 కానీ అవి ఇవి చల్లుంటారు. సో ఇప్పుడు నాటు వేసిన తర్వాత ఎన్ని రోజులకు చల్లుకోవాలి, ఏమేమి చల్లుకోవాలి, ఏం చల్లుకుంటే మనకు బాగుంటుంది అండ్ అంటే ఓవరాల్గా చూసుకుంటే రెండో దఫాగా వరిలో రెండో దఫాగా నాటు వేసిన తర్వాత మొదటి దఫా. ఓకేనా ఫ్రెండ్స్, దుక్కిలో కాకుండా నాటు వేసిన తర్వాత చెప్తున్నాను ఏమేమి చల్లుకోవాలి, ఏమేమి చల్లుకుంటే బాగుంటుంది, ఎట్లాంటి ఫర్టిలైజర్ యూజ్ చేసుకోవాలి అన్న అంశం మీద వీడియో చేయబోతున్నాను. సో ఖచ్చితంగా మన వీడియో ఇంట్రెస్టింగ్ ఉంటుంది. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుని ఉండండి. ఖచ్చితంగా ముందు ముందు మంచి మంచి వీడియోస్ తీసుకొస్తూ ఉంటాను. సో చూసుకుందాం. వాస్తవానికి మనం నాటు వేసిన తర్వాత కొందరు ఏంటంటే నాటు వేయగానే 10 రోజులకు వారం రోజులకు ఫర్టిలైజర్స్ చల్లుతూ ఉంటారు. సో ఎవరైనా సరే నాట్లు వేసిన 15 డేస్ తర్వాత చల్లుకోవడం బెస్ట్ నా ఒపీనియన్. అది యాసంగిలో వేరే విధానం ఉంటుంది, ఖరీఫ్లో వేరే విధానం ఉంటుంది. ప్రజెంట్ మన ఖరీఫ్ సీజన్ నడుస్తుంది కాబట్టి నాటు వేసిన 15 రోజుల తర్వాత, అంటే మనం నాటు వేసిన తర్వాత ఒక 10 డేస్ వరకు మనం ఆల్మోస్ట్ నారు కుదురుకుంటుంది, మనం వేసిన నారు పచ్చబడుతూ ఉంటుంది. నాటు ఎప్పుడైతే పచ్చబడుతుందో పచ్చబడిన తర్వాతనే ఎరువులు చల్లుకోండి. ఎందుకంటే మొక్క మనం చల్లిన ఎరువుల్ని తీసుకున్న దశ తీసుకున్న స్టేజ్లో ఉంటుంది అన్నమాట. సో అదొక్కటి మైండ్లో పెట్టుకొని మీరు ఏ ఎరువులు చల్లుకున్నా మంచిది. ఓకేనా ఫ్రెండ్స్. సో మెయిన్గా చూసుకుందాం మనము 15 డేస్కి ఎలాంటి ఎరువులు చల్లుకోవాలి. సో నాటు వేసిన 15 రోజుల తర్వాత ఫస్ట్ మీరు యూరియా ఫస్ట్ సారి ఎక్కువ కొందరు ఒక్క బ్యాగు 2 బ్యాగులు అట్లా వేసేస్తూ ఉంటారు. ఎక్కువ అవసరం లేదండి ఈ స్టేజ్లో యూరియా. జస్ట్ 30 నుంచి 40 కేజీల బిలో, లేదు అంటే భూమిలో ఏం లఘు లేదు అనుకున్న వాళ్ళు ఒక్క బ్యాగు సరిపోతుంది. యూరియా వచ్చేసి 1 బ్యాగు. అండ్ చాలా ముఖ్యమైనది మనకు వరిలో, వరి అని కాదు ఎనీ పంట అది, మనకు మెయిన్ ద్వితీయ పోషకాలు ఎవరు కూడా చల్లట్లేదండి. ఏమున్నా కాంప్లెక్స్ ఎరువులు అండ్ యూరియా ఈ మాత్రమే చల్లి ఊరుకుంటున్నారు. సో అందుకని ఈ మధ్యలో చాలా కూడా రోగాలు అనేది ఎక్కువ ఆశిస్తూ ఉన్నాయి. ఎందుకు అంటే మనకు కావాల్సిన ఫర్టిలైజర్, I mean కావాల్సిన పోషకాలు మొక్కకు దొరకక, అందక, మన భూమిలో దొరకక లేదా అందని సిచ్యువేషన్లో ఉండి ఏవి కూడా మనం ఎట్లాంటి ఎరువులు అందియలేకపోవడం వల్ల పెరిగిన మొక్కలు చాలా బలహీనపడి రోగ నిరోధక శక్తిని కోల్పోయి చాలా ఈజీగా రోగాల బారిన పడుతున్నాయండి. సో ఆ రోగాల బారిన పడొద్దు, మనకు మంచి దిగుబడి రావాలి, మంచి పిలకలు రావాలి, అన్ని రకాలుగా సమతుల్యంగా ఉండాలి అంటే కంపల్సరీ నేను చెప్పే ఈ ఫర్టిలైజర్ వేసుకొని మంచి దిగుబడితో పాటు మంచి నాణ్యమైన గింజలు, అలాగే తెగుళ్ళ బారిన పడకుండా ఉండే విధంగా పనిచేస్తాయి అన్నమాట. నేను సో ఖచ్చితంగా నేను చెప్పినా కాకుండా ఇట్లాంటి ఎరువులు ఖచ్చితంగా వేసుకోండి అని చెప్తున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎకరాకు వచ్చేసి నేను ఒక ఎకరా హిసాబ్తో చెప్తున్నాను. ఒక ఎకరాకు ఒక 40 కేజీల యూరియా అండ్ సిఎంఎస్ అని మనకు మార్కెట్లో దొరుకుతుంది, చాలా మంది వాడట్లేదు. ఇది మెయిన్ మొక్కకి కావలసిన ద్వితీయ పోషకాలు అనమాట, కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఒక మనకు 600 కాస్ట్ ఉంటుంది, 50 కేజీ. ఇది ఖచ్చితంగా వేయండి యూరియా, సిఎంఎస్, దీంతో పాటు పొటాష్ కూడా 100% వేయండి. ఎవరైతే దుక్కి డిఏపితో పాటు పొటాష్ ఎవరైతే వేసుకోలేరో ఇక్కడ కంపల్సరీ స్కిప్ చేయకుండా పొటాష్ 100% వేసుకోండి. పొటాష్ కాస్ట్ ఎక్కువ ఉన్నది, అంత కాస్ట్ వేసుకొని మేము పెట్టుకోలేము అని అనుకుంటే ఒక్క బ్యాగ్ మొత్తం మనం ఒక ఎకరానికి వేయట్లేదు. ఇక్కడ స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి ఒక్క బ్యాగుని, ఒక పొటాష్ బ్యాగ్ అంటే 50 కేజీల బ్యాగుని 3 ఎకరాలకు యూజ్ చేసుకోండి. సో మనం 3 ఎకరాలుగా 3 ఎకరాలకు యూజ్ చేసుకుంటే అరౌండ్ ఒక 500 ప్లస్ అవుతుంది దాని కాస్ట్ ఎకరానికి వచ్చేసి. So no problem. So compulsory ఇక్కడ మేజర్గా ఖచ్చితంగా వాడాల్సిన ఏంటంటే యూరియా, సిఎంఎస్ అండ్ దాంతోపాటు పొటాష్ అట్లీస్ట్ ఒక 15 కేజీలు పర్ ఎకరా ఖచ్చితంగా వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, వీటితో పాటు మనకు మార్కెట్లో చాలా అవైలబుల్ ఉన్నాయి మైక్రో న్యూట్రిషన్స్ అండి. మైక్రో న్యూట్రిషన్స్ ఖచ్చితంగా స్కిప్ చేయకండి, కంపల్సరీ వాడండి. చాలా ఉన్నాయి మనకు. టీ స్టెయిన్స్ కంపెనీలో మైక్రో ఫుడ్ అనే పేరుతోని, అగ్రోమిన్ సాయిల్ ప్లస్ అని ఇట్లా చాలా ఉన్నాయి. ఇవే కాకుండా మనకు బయట సాగరిక గోల్డ్ కానీ, బయోవిటా, బయోజైమ్ ఇట్లాంటి సీవీడికి సంబంధించిన ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయి. దీంట్లో PPMలో మనకు న్యూట్రిషన్స్ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మొక్కకు చాలా ఉపయోగపడతాయండి. సో ఖచ్చితంగా ఈ పోషక యాజమాన్యం అనేది మీరు పర్ఫెక్ట్గా చేపట్టినట్టయితే వీటి ద్వారా మొక్కకు పోషకాలే అందడం కాకుండా మొక్క బలంగా దృఢంగా ఉంటుంది, తెగుళ్ళ బారిన పడకుండా ఉంటుంది. మనకు అప్పటికి గింజలు కూడా మంచి నాణ్యత, బరువుతో కూడుకున్న గింజలు లభిస్తూ ఉంటాయి. సో ఆటోమేటిక్గా గింజలు బరువు వచ్చినాయి అంటే మనకు ఆటోమేటిక్గా దిగుబడి అంటే తూకం ఎక్కువ అయ్యి గింజ తక్కువ దిగి మనకు మంచి దిగుబడి కూడా ఆశించే అవకాశం చాలా ఎక్కువ ఉంది. అండ్ ఇంకొకటి వచ్చేసి humic acid. Humic acid major role అండి. ఎందుకంటే చాలా మంది ఫర్టిలైజర్స్, ఈ ఫాస్ఫేటు అవి ఇవి కాంప్లెక్స్ ఎరువులు చాలా వేసి వేసి మొక్కలకి భూమిలో ఉన్న పోషకాన్ని కూడా వినియోగించుకోలేని స్థితిలోకి వెళ్ళిపోయింది అనమాట ఈ కాంప్లెక్స్ ఎరువులు వాడి వాడి. సో మనం ఈ హ్యూమిక్ యాసిడ్ వాడడం వల్ల మన భూమి కండిషనర్గా పనిచేస్తుంది అండ్ భూమిలో ఉన్న ఆ పోషకాలను వెలికి తీసి మొక్క తీసుకునే స్టేజ్లోకి తీసుకొస్తుంది అనమాట. చాలా మేజర్ రోల్ పోషిస్తుందండి హ్యూమిక్ యాసిడ్ అనేది. నేను దానికోసం సపరేట్ వీడియో చేస్తాను. అంతేకాకుండా ఆ హ్యూమిక్ యాసిడ్లో కొంతవరకు పొటాషియం కూడా ఉంటుంది కాబట్టి పొటాషియం కూడా మొక్కకి అందుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, సో అర్థమైంది అనుకుంటా. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఖచ్చితంగా Urea 40 kg and CMS bag 50 kg, అంటే కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్. ఇది మనకు రకరకాల కంపెనీలు చాలా ఉన్నాయండి బయట, కొంచెం వెతకండి. లేదు అంటే మన గ్రోమోరు సెంటర్లో కూడా ఉంది. 50 kg 600 650 ఆ రేంజ్లో ఉంటుంది. ఎకరాకి 50 kg వాడుకుంటే సరిపోతుంది. అండ్ పొటాష్ అట్లీస్ట్ ఒక 15 kg ఖచ్చితంగా వాడండి. ఇవి మేజరు. వీటితో పాటు మీ న్యూట్రిషన్స్ అందించండి, మైక్రో న్యూట్రిషన్స్, ఎనీ న్యూట్రిషన్స్. ఇప్పుడు మనకు స్టెయిన్స్ కంపెనీలో మైక్రో ఫుడ్ అని, అగ్రోమిన్ సాయిల్ ప్లస్ అని ఇట్లా చాలా ఉన్నాయి. వెతకండి, మార్కెట్లో చాలా అవైలబుల్లో ఉన్నాయి. అండ్ వాటితో పాటు మనకు సీవీడ్ అండ్ హ్యూమిక్ యాసిడ్ వీటిలో కలుపుకొని వాడండి. సో ఖచ్చితంగా మంచి దిగుబడి వస్తుంది, మంచి పిలక శాతం వస్తుంది, మొక్క రోగ నిరోధకంగా బాగుంటుంది, ఎటువంటి తెగుల బారిన పడకుండా ఉంటుంది. ఇదే కాకుండా ఒకవేళ మాకు అన్ని ఇట్లాంటి లేవు, మైక్రో ఫుడ్ కానీ మైక్రో ఇట్లాంటి ఏం దొరకట్లేదు, మాకు మార్కెట్లో అవైలబుల్ లేవు అని అనుకుంటే, ఈ మధ్యలో కొత్తగా వచ్చింది మన గ్రోమోర్లో, కోరమండల్ వాళ్ళది గ్రోమోర్ సెంటర్లో దొరుకుతుంది F20 అని చెప్పేసి. దాంట్లో 20 రకాల పోషకాలు కలగలిపి తయారు చేశారండి. అంటే మొక్కకి మనకు అన్ని కనిపించే విధంగా కొన్ని న్యూట్రిషన్స్ లోపం ఉంటే, ఇంకా కొన్ని మనకు కనిపించే రూపంలో మనం అంత ఈజీగా గుర్తుపట్టలేము అన్నమాట. ఈ మొక్కకి ఈ లోపం ఉన్నదని చెప్పేసి మనం అంత ఈజీగా గుర్తుపట్టలేము. సో అట్లాంటి వాటిని రెక్టిఫై చేయడం కోసం అని చెప్పేసి ఆ గ్రోమోర్ వాళ్ళు F20 అనే పేరుతో మనకు దొరుకుతుంది మార్కెట్లో. అది కూడా ఎకరానికి వచ్చేసి ఒక బ్యాగ్ సరిపోతుంది, ఒక 40 kg సమయం ఉంటుంది, 1000 వరకు ఉన్నది కాస్ట్, 1000 1050 are సమయంతో ఉంది. సో అది కూడా చాలా బాగా పనిచేస్తుంది, కండిషనర్గా పనిచేస్తుంది, లోపల ఉన్న న్యూట్రిషన్స్ని మొక్కకు అందిస్తుంది. అది కూడా పిలకలు రావడానికి కూడా చాలా దోహదం చేస్తూ ఉంటుంది. సో అది కూడా ఖచ్చితంగా వాడుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇది అండి, మీరు 15 డేస్ తర్వాత బెస్ట్ ఫర్టిలైజర్గా అన్ని రకాలుగా బాగుండే విధానం, మంచిగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో అందరికీ ఉపయోగపడుతుందని చెప్పేసి ఆశిస్తూ ఈ వీడియో ఇదేనండి. ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుని ఉండండి. ఖచ్చితంగా నేను మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. జెన్యున్గా నా అనుభవం కూడా మీతో నేను షేర్ చేసుకుంటూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఈ video. Signing off, this is Govardhan Reddy. జై జవాన్, జై కిసాన్. Bye friends.